అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ జీవితం ఇలా కూడా ఉంటుందా, 16వ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? ఆ వీడియోలోంచి డీజే మ్యూజిక్ వినిపిస్తోంది. సౌండ్ కాస్త తగ్గించి వీడియోలో కనిపిస్తున్న డ్యాన్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తోంది. ఆమెతో పాటు మరో ఇద్దరు అమ్మాయిలు మొబైల్లోకి తొంగి చూస్తూ ఆ డ్యాన్స్ చేస్తున్నారు. మోక్ష ఒక్కతే చూడలేదు. డీజే మ్యూజిక్ ఎవరికైనా ఉత్సాహాన్ని పుట్టిస్తుంది. అదేమిటో చూద్దామని మోక్ష కూడా లేచి పక్క సీట్లోకి తొంగి చూస్తూ కాస్త వంగి నిలబడింది. అందరి తలలు ఒక చోటికి చేరాయి. వాళ్ళు చూపులు ఆ వీడియోను అతుక్కుపోయాయి. వీడియో ఆగకుండా ప్లే అవుతోంది. ఆ వీడియోలో ముగ్గురు అమ్మాయిలు అత్యుత్సాహంతో డ్యాన్స్ చేస్తున్నారు. ఒక్క సెకండ్ కూడా వాళ్ళలో జోష్ తగ్గటం లేదు. అప్పుడప్పుడు మెడ చుట్టూ ఉన్న చున్నీని ముందుకు లాగి రెండు చేతులతో పట్టుకుని మ్యూజిక్ తగ్గట్టుగా అడుగులేస్తున్నారు. చేతులు కదిలిస్తున్నారు. వాళ్ళ అడుగుల్లో లయ తప్పటం లేదు, వేగం తగ్గటం లేదు. ముగ్గురు ముగ్గురే అన్నట్టుగా పోటీ పడి చేస్తున్నారు. ముగ్గురు చాలా బాగా చేస్తున్నారు కదూ. ఈ మధ్యన మా చెల్లెలు కూడా వాళ్ళ కాలేజీలో జరిగిన ఫ్రెషర్స్ పార్టీలో ఇలాగే చేసింది. అయితే ఆ మ్యూజిక్ వేరు, ఆ పాట వేరు, కానీ చాలా బాగా చేసింది అంది వాళ్ళల్లో ఒక అమ్మాయి. మోక్షకు అర్థం కాక, ఇప్పుడు ఈ ముగ్గురు డ్యాన్స్ ఎక్కడ చేస్తున్నట్టు? బ్యాక్గ్రౌండ్ చూస్తుంటే కాలేజీలాగా లేదే, అసలు వీళ్ళెవరు? మీ చెల్లెలి ఫ్రెండ్సా లేక నీ ఫ్రెండ్సా అని అడిగింది. నా ఫ్రెండ్స్ కారు, మా చెల్లెలి ఫ్రెండ్సు కారు. ఇదిగో ఈ లైట్ ప్యారెట్ కలర్ చున్నీ పిల్ల మా ఇంట్లో ఒకప్పుడు పని పిల్ల. దాని పేరు అంజు. మీరు క్లియర్గా చూడండి, ఇప్పుడు ఈ అంజు ఎవరో మీకే తెలిసిపోతుంది అంది. నేను గుర్తుపట్టాను, ఈ మధ్యనే మోడల్గా చూశాను అంది వెంటనే ఒక అమ్మాయి. కరెక్ట్, ఈ డ్యాన్స్ చూశాకే పని పిల్ల కాస్త మోడల్ అయింది అంది. అదెలా సాధ్యం? ఎవరు చూశారు? ఏమా కథ? వేరే అమ్మాయి ఆసక్తిగా అడిగింది. ఈ డ్యాన్స్ చేస్తున్నది ఎక్కడో కాదు, వినాయకుని నిమజ్జనం రోజు దేవుణ్ణి నిమజ్జనం చేయటానికి తీసుకెళ్తూ రోడ్డు మీద ఆపినప్పుడు చేస్తున్నారు. అదిగో ఆ కనిపిస్తున్న బిల్డింగ్లో లేడీస్ హాస్టల్ ఉంటుంది అంది. ఉంది, బోర్డు కనిపిస్తోంది, లేడీస్ హాస్టల్ అంది మోక్ష దాన్నే చూస్తూ. అక్కడ అంజు కాక ఆ ఇద్దరు అమ్మాయిలు ఆ హాస్టల్లో అమ్మాయిలే. అంజు వేస్తుంటే వాళ్ళు కూడా సరదాగా వచ్చి వేస్తున్నారు. వాళ్లతో పాటు చాలామంది అమ్మాయిలు ఆ హాస్టల్లోంచి కిందకి దిగారు. అదిగో వాళ్ళంతా డ్యాన్స్ చూస్తూ నిలబడున్నారు. ఆ విగ్రహం మెడికల్ షాప్ వాళ్ళది. ఆ కాలనీలో వాళ్లే ఎక్కడైనా వినాయకుని బొమ్మను పెద్దగా పెడతారు. అంజు మా ఇంట్లోనే కాదు, మెడికల్ షాపు వాళ్ళ ఇంట్లో కూడా పనిచేసేది. చుట్టూ నిలబడిన మగవాళ్లంతా హై సొసైటీకి చెందిన వాళ్ళు. వాళ్ళలో ఒక ఆయన టీవీ ఛానల్ డైరెక్టర్ అట. అంజుని తెల్లవారే తనతో తీసుకెళ్లి మోడల్ని చేశాడు అంది. ఆ మాటలు వింటూ అటే చూస్తున్న మోక్షకి డ్యాన్స్ చేస్తున్న ఆ ముగ్గురిలో ధృతి ఉన్నట్టుగా అనిపించింది. ఒక్క క్షణం షాక్ తిని తిరిగి తేరుకుంది.
ఈ ఎల్లో కలర్ చున్నీ అమ్మాయి మా ధృతిలా ఉంది కదూ అంది. లా ఉండటం ఏమిటి, ధృతినే అన్నారు వాళ్ళు. ధృతియా? Flash flash flash. మోక్ష మెదడులో ఫ్లాష్ లాంటి ఆలోచన వచ్చింది. హుషారుగా కదిలింది. వెంటనే తన మొబైల్ని చేతిలోకి తీసుకుంది. ఒక్క నిమిషమే, ఈ వీడియో క్లిప్ని నా మొబైల్లోకి ట్రాన్స్ఫర్ చేయవా అంది. ఎందుకు, ధృతికి చూపిస్తావా అడిగిందా అమ్మాయి. కాదు. ఇంకెందుకు, చెప్తాను కదా, ట్రాన్స్ఫర్ చేయి అంది. ఆ అమ్మాయి మెల్లగా మోక్ష మొబైల్ని అందుకుని తన మొబైల్లో ఉన్న వీడియో క్లిప్ని మోక్ష మొబైల్లోకి ట్రాన్స్ఫర్ చేసింది. మోక్ష దాన్ని చేతుల్లోకి తీసుకుంది. నేను ఇంటికెళ్ళి ఇప్పుడే వస్తాను, మన ఎండీ గారు వచ్చే లోపలే వస్తాను అంది. ఏయ్ మోక్ష, ఇది తీసుకెళ్ళి మీ అత్తగారికి ఏమైనా చూపిస్తావా? చూపించకు, ఇలాంటివి మనం రిసీవ్ చేసుకున్నంత సరదాగా పెద్దవాళ్ళు చేసుకోరు, ఇలాంటివి ఇప్పుడు కామన్ అంది. కామనా? నోరెళ్లబెట్టి అడిగింది మోక్ష. అవును, అనుకోకుండా జరిగిపోయే అతృచ్చిక సంఘటనలు ఇవి. ఇలాంటివి ఎవరైనా ఆ క్షణంలోనే మర్చిపోతూ ఉంటారు. కాకుంటే ఆ రోజు వినాయకుని విగ్రహం దగ్గరకు వచ్చిన అబ్బాయిలు ఎవరో ఆ డ్యాన్స్ను వీడియో తీసుంటారు. అది అందరికీ ట్రాన్స్ఫర్ అయ్యి అలా అలా స్ప్రెడ్ అయిపోయింది అంతే. ఇది కూడా నాకు నా క్లాస్మేట్ పంపాడు అంజును చూడమని అంది. నేను కూడా ధృతిని చూడమని మా అత్తగారికి చెప్తాను. ఇదిగో ఇది కూడా మీ క్లాస్మేట్ మీకు చెప్పినట్టే చెప్తాను, తప్పేమిటి అంది మోక్ష. తప్పేమిటా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు మోక్ష అంటూ వాళ్ళు ఏదో అనబోయారు. మీరు ఇంకేం మాట్లాడకండి, అనుకుంటే అన్నీ తప్పులే, అనుకోకుంటే ఏమీ ఉండవు. మా ధృతి కూడా ఒకసారి మా ఇంటికి వచ్చిన తారమ్మతో నా డ్రెస్సుల గురించి చెత్తగా కామెంట్స్ చేసిందని మా వారు విని నాతో అన్నారు. అదేమైనా నేను తప్పు పట్టానా? ఇది కూడా అంతే, జస్ట్ ఫన్. దీన్ని తీసుకెళ్ళి మా అత్తగారికే చూపిస్తాను. మనం చూసినట్టే ఆమె కూడా తన చిన్న కోడలి డ్యాన్స్ రోడ్డు మీద ఎంత బాగా చేసిందో చూస్తుంది అంది కసిగా. జెట్ స్పీడ్తో ఇంటికెళ్ళింది మోక్ష. ఇంటికెళ్ళగానే అత్తగారి మొబైల్లోకి ఆ వీడియో క్లిప్ని ట్రాన్స్ఫర్ చేసింది. ఇది చూస్తూ ఉండండి అత్తయ్య, చూశాక ఇలా అంటే ఆగిపోతుంది అని చెప్పి వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోయింది. మాధవీలత ఆ వీడియో మొత్తం చూసి షాక్ తింది. ధృతిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిన అంకిరెడ్డి తిరిగి ఇంటికొచ్చే వరకు మాధవీలత ఆ వీడియోను మళ్ళీ మళ్ళీ చూస్తూనే ఉంది. ఆయన నేరుగా మాధవీలత దగ్గరికి వెళ్ళి హాస్పిటల్లో డాక్టర్ గారు ఏమన్నారో చెప్పాడు. ధృతి చేసిన టెస్టుల గురించి చెప్పాడు. ఆమె ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి ఆహారం తీసుకోవాలో చెప్పాడు. వెంటనే ఇంట్లో ఒక పని మనిషిని కూడా పెట్టమని చెప్పాడు. ధృతి కారులో ఉన్న పండ్లను తెచ్చి ఫ్రిడ్జ్లో పెడుతోంది. ఆ ఇంట్లో ప్రస్తుతం ఆనంద్ లేడు, మోక్ష లేదు, వాళ్ళ ముగ్గురే ఉన్నారు. ఫ్యాన్లు తిరుగుతున్న శబ్దం తప్ప అంతా నిశ్శబ్దంగా ఉంది.
మాధవిలత చేతిలో మొబైల్ పట్టుకొని రొప్పుతోంది. అంకిరెడ్డిని తినేసేలా చూస్తోంది. ఆయన చెప్పిన మాటలు ఆమె వినటం లేదు. ఆయనకేం అర్థం కాల. ఏంటి మధు అలా ఉన్నావు అన్నాడు ఆమెనే చూస్తూ అంకిరెడ్డి. దయచేసి ఎక్కువగా మాట్లాడించద్దు, చిన్న కోడల్ని మాత్రం నా కళ్ళ ముందు ఉంచొద్దు, వెంటనే పంపించేయండి అంది. ఆయన షాక్ తిన్నాడు. ఏంటి మధు అలా అంటున్నావు అన్నాడు. కడుపున పుట్టిన కొడుకే ఎక్కడో ఉన్నాడు, ఇలాంటిది చెత్త రకాలను ఇంట్లో పెట్టుకుని ఏం బావుకుందామని? దాని అన్నేమో ఆ పని చేస్తాడా, ఇదేమో ఈ పని చేస్తుందా? ఒక్కరిలో అన్న కుటుంబ లక్షణాలు ఉన్నాయా అంది ఆవేశంగా అరుస్తూ. ఏం జరిగింది అన్నాడు. ఏం సంబంధం తెచ్చి చేశారండి మీరు? వాడికి పెళ్లి చేయకుండా ఉన్నా బాగుండేది. చేశాక వాడు వెళ్ళాక ఒక్కరోజన్నా మనశ్శాంతిగా ఉన్నానా? ఏదో పోనీలే అనుకుంటే ఇప్పుడు ఇదొకటి. ఆమె రొప్పుతూనే ఉంది. ఏమిటది అన్నాడు అంకిరెడ్డి. ఇది చూడండి మీకే తెలుస్తుంది అంటూ మొబైల్ ఆన్ చేసి వీడియో క్లిప్పును చూపించింది. ఆయన చూశాడు. గణపతి విగ్రహం ముందు అమ్మాయిలు డ్యాన్స్ చేస్తున్నారు. చుట్టూ నడివేసి మగవాళ్ళు, ఇంకా కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలు ఆ డ్యాన్స్ చూసి కేరింతలు కొడుతున్నారు. దారిన వెళ్తున్న అబ్బాయిలు కూడా అది చూసి ఆగి డివైడర్ మీద నిలబడి ఆ డ్యాన్స్ను తమ మొబైల్లో వీడియో తీస్తున్నారు. లేడీస్ హాస్టల్ బిల్డింగ్ అప్పుడప్పుడు కనిపిస్తోంది. డ్యాన్స్ చేస్తున్న అమ్మాయిల్లో ధృతి కూడా ఉంది. అయితే తప్పేమిటి అన్నాడు అంకిరెడ్డి. అలా అనటం పెద్ద గొప్ప అనుకుంటున్నారా? ఇలాంటి వాటిల్లోనా మీరు గొప్పతనం చూపించేది అంటూ అరిచింది. నేను అలా అన్నానా అన్నాడు నెమ్మదిగా. డ్యాన్స్ చేయాలనిపిస్తే రోడ్డు మీదే చేయాలా? అదేమన్నా రికార్డ్ డ్యాన్సరా? రోడ్డు మీద వెళ్లే ఉత్సవ విగ్రహాల దగ్గర, పెళ్లి కార్ల ముందు, ఫంక్షన్ హాళ్లలో డ్యాన్స్ చేయటానికి అంది ఆమె మరింత ఆవేశంగా. సర్లే, అందరూ చేస్తుంటే చేసుంటుంది, బలవంతంగా పిలిచుంటారు, వెళ్ళుంటుంది. అలా అని వాళ్ళంతా రికార్డు డ్యాన్సర్లు అవుతారా? అలాంటివి మనం ఎన్ని చూడటం లేదు అన్నాడు అంకిరెడ్డి చాలా తేలిగ్గా. నేను చూడలేదు, మీరు చూశారేమో. అయినా ఇవేం పద్ధతులు అంది. హాస్టల్లో ఉండే పిల్లలకి ఇలాంటివి పద్ధతి కాదని ఎలా తెలుస్తుంది? ఎవరు ఏది చేస్తే అదే చేయాలనిపిస్తుంది. ఇది చెయ్యాలి అది చేయకూడదని వాళ్ళకెవరు చెప్తారు? అయినా ఇప్పుడు ఇలాంటి డ్యాన్సులు మామూలైపోయాయి. ఫ్రెషర్స్ పార్టీలో అమ్మాయిలు డ్యాన్స్ వేయట్లేదా అన్నాడు. అది వేరు, విద్యార్థులు విద్యాధికుల మధ్యలో చాలా గుట్టుగా చేసిన డ్యాన్స్ అది. అదేమైనా రోడ్డా ప్రతి అడ్డమైన వెధవా చూసి వీడియోలు తీయటానికి? అమ్మాయిలు అమ్మాయిల్లా ఉండద్దా? అదేమంటే పెళ్లికి ముందు ఎలా ఉంటే మీకే అంటారు. అలా అనడం పద్ధత అంది ఇంకా రొప్పుతూనే. ఇలాంటివి మరీ అంత లోతులకెళ్ళి ఆలోచించక మధు. కొన్ని చూసి వదిలేయాలి, కొన్ని చూడకుండా వదిలేయాలి. కోడలు ఇప్పుడు ప్రెగ్నెంట్, పైగా ఒంట్లో జ్వరం కూడా ఉంది. ఇలాంటివి మనసులో పెట్టుకుని వేధించడం తగదు అన్నాడు. తగదా? ఏం మాట్లాడుతున్నారండి మీరు? సమర్థిస్తున్నారా? ఇలాంటి దాన్ని ఇంట్లో పెట్టుకుంటారా మీరు? పెట్టుకోక ఏం చేయాలో చెప్పు. ధృతి నీకు చిన్న కోడలు, చిన్న కోడలను దూరం చేసుకుంటావా?
దూరం చేసుకోక. అయినా అది ఎప్పుడో నాకు దూరం అయిపోయింది, కొత్తగా ఏదేం లేదు. అయినా ఇలాంటిది నాకెందుకు? మోక్ష లేదా? మోక్ష ఉందా అంటే ధృతి వద్దా? అదేనా నువ్వు చివరికి చెప్పేది? నేను చెప్పేదేముంది, వాడు ఆనందలా ఉండి ఉంటే ఇలాంటి దాన్ని చేసుకోవాల్సిన కర్మ పట్టేదా? అది ఏమంటే మీరు కూడా అమ్మాయిలకి ఇలాంటి రోడ్డు మీద డ్యాన్స్ మామూలే అంటున్నారా? నేనెందుకు ఇక మాట్లాడటం? అయినా అలా ఎంతమంది అమ్మాయిలు రోడ్డు మీద డ్యాన్స్ చేస్తున్నారు? అబ్బాయిలు డ్యాన్స్ చేయాల్సిన చోట అమ్మాయిలు డ్యాన్స్ చేయొచ్చా? అదేం ముద్దండి, ఆడపిల్లలు ఆడపిల్లల్లా ఉండొద్దా? అబ్బాయిలతో సమానంగా ఉండడం అంటే ఇదేనా అంది. ఆమె రొప్పుతూనే ఉంది. లోతులకెళ్ళి మాట్లాడొద్దు అని నీకు ముందే చెప్పాను. అదే నీ కూతురే అయితే అలా చేస్తే ఏం చేస్తావు అన్నాడు. నా కూతురైతే అలా చేస్తుందా? చేస్తుందని ఏ తల్లి అనుకోదు. చేసేవాళ్ళంతా నీలాంటి తల్లులున్న వాళ్ళు కాదా? అదేదో పెద్ద అత్యాచారంలాగా అనాచారంలాగా మాట్లాడుతున్నావు. ఇలాంటివి పొరపాట్లే కాదని ఎవరంటారు? ఎంత ఉత్సాహం కంటే మాత్రం రోడ్డు మీదకి వెళ్ళి అమ్మాయిలను డ్యాన్స్ చేయమని చెప్తావా? ఆ దేవుడు కూడా ఆడపిల్లల్ని ఆడపిల్లల్లాగే ఉండమని ఆశీర్వదిస్తాడు. అలా ఉంటేనే ఆయన ఆనందిస్తాడు. కానీ వాతావరణ ప్రభావం అనేది మనుషుల్ని ఒక్కొక్కసారి ప్రకోపింపజేస్తుంది అని నువ్వు వినలేదా? దేనికి ఎవరు అతీతులు కారు మధు, అది నువ్వు ఒప్పుకోవాలి అంటూ నచ్చ చెప్పాడు. ఆమె దానికేం మాట్లాడకుండా, అంటే ఆడపిల్లలు ఎలా పడితే అలా ఉండొచ్చని మీరే అంటున్నప్పుడు నాతో పనే ఉందికా అంది. అలా అని నేను అన్నానా? కుదిరితే ఇలా ఉండొచ్చు, కుదరకపోతే అలా అయినా ఉండొచ్చు, ఎలా ఉన్నా ఒకటేగా మీరనేది. అంకిరెడ్డి మౌనంగా చూశాడు. ఆమె లేచి ఈ ఇంట్లో నేనుండను అంది. కంగారు పడ్డాడు అంకిరెడ్డి. ఆమె తన గదిలోకి వెళ్ళి వెంటనే బయటకొచ్చి నేను వెళ్తున్నాను అంది. అంకిరెడ్డి ఆమె చేతిని గట్టిగా పట్టుకుని ఆపుతూ, ఈ వయసులో ఇదేం తెగింపు మధు అన్నాడు. ఆ వయసులో రోడ్డు మీద డ్యాన్స్ ఏంటి అని దాన్ని అడిగారా మీరు? తెగించడానికి ఏ వయసు అయితేనే అంది. ఆమె గొంతు మామూలుగా లేదు, ఆడపులి అరుపులా ఉంది. నువ్వు అరవకు, నేను అడుగుతాను, నువ్వు లోపలికెళ్ళు, మరీ ఎందుకింత ఆవేశం, బీపీ పెరిగిపోతుంది అంటూ ఆమెను నెమ్మదిగా నడిపించుకుంటూ గదిలోకి పంపి తలుపు పెట్టేశాడు అంకిరెడ్డి. ధృతి ఆ చుట్టుపక్కల ఎక్కడా లేదు. అంకిరెడ్డి అక్కడే గంభీరంగా నిలబడి ఆలోచిస్తున్నాడు. ఈ రోజుల్లో కొంతమంది అమ్మాయిలు పెళ్లి కాకముందు ఎలా ఉన్నా ఏం చేసినా ఎవరు చూస్తారులే అన్నట్టుగా ఉంటారు. పెద్దవాళ్ళు చూడరు కాబట్టి ఏం చేసినా పర్వాలేదనుకుంటారు, ఏమైనా చేయొచ్చు అనుకుంటారు. చేయలేకపోతే వెనకబడినట్టుగా నిశ్శబ్దంగా కూర్చుని విచారిస్తారు. ఆ మాత్రం చేయటానికి కూడా నేను పనికిరానా అని బాధపడతారు. చుట్టూ ఉన్నవాళ్ళు కూడా అంతే, నువ్వు పనికిరాని దానివే అన్నట్టు చూస్తారు. ఎవరెలా చూసినా తనకంటూ ఒక సొంత చూపు ఉండాలి, సొంత నడకుండాలి, సొంత ఆలోచన ఉండాలి. ఎదుటి వాళ్ళ నడక తన నడక కాకూడదు. ఎదుటి వాళ్ళ ఆలోచన, అభిరుచి, అలవాటు, ఆత్మవంచన, అంతరంగం తనవి కాకూడదు.
తను కూడా వాళ్ళలాగే ఉండాలని అనుకోకూడదు. ఏ రోజుల్లో అయినా వర్షం ఆకాశం నుంచి నేల మీద పడుతుందంటే నమ్మాలి కానీ మన జనరేషన్లలో నేల మీద నుంచి ఆకాశం మీదకి వర్షం పడుతుందంటే నమ్మకూడదు. ఇలా ఎంతమంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఎలా, ఏం చేయాలి? భార్యను ఇంట్లోంచి పంపించి వేయాలా? ధృతిని పంపించి వేయాలా? ఎవరిని ఇంట్లో ఉంచుకోవాలి? ఎటూ తోచటం లేదు అంకిరెడ్డికి. సతీష్ చంద్రకు ఫోన్ చేసి జరిగింది మొత్తం చెప్పాడు. తప్పే ఉంది నాన్న అన్నాడు సతీష్ చంద్ర. అంకిరెడ్డి, నేను కూడా మీ అమ్మతో అదే అన్నాను రా, వినట్లేదు. ధృతి రోడ్డు మీద డ్యాన్స్ చేసిందన్న తప్పు పెట్టి ఇంట్లోంచి పంపించేయమంటోంది అన్నాడు. అనవసరంగా దీన్ని పెద్ద రాద్ధాంతం చేస్తున్నట్టుంది నాన్న అమ్మ. ఊరేగింపులకి, ఉత్సవాలకి, పెళ్లికి, చావుకి రోడ్డే కదా నాన్న వేదిక, దాన్ని ఇంత సీరియస్గా తీసుకుంటారా? అయినా అబ్బాయిలు రోడ్డు మీద డ్యాన్స్ చేస్తే లేని తప్పు అమ్మాయిలు చేస్తే ఉంటుందా? అలా అని ఫంక్షన్లలో, పార్టీల్లో ఎంతమంది అమ్మాయిలు డ్యాన్సులు చేస్తున్నారు మీకు తెలియందేముంది? చేసేవాళ్ళు తక్కువ, చూసేవాళ్ళు ఎక్కువ. ఏదో చూసి ఆ కొద్దిసేపు ఆనందించాలి కానీ రోడ్డు రోడ్డు అంటూ ఇంతగా తప్పు పడతారా? అయినా ఒక భర్తగా నాకే అది తప్పులాగా అనిపించట్లేదు అన్నాడు. కావచ్చు సతీష్, కానీ మీ అమ్మ మొండికేసినట్టు ఒకటే వాదిస్తోందిరా. ఇప్పుడు జీవితం ఇలాగే ఉంటుందని ఎంత చెప్పినా వినటం లేదు. ఏం చేయని చెప్పు? పాడటం లాగే రాయటం లాగే డ్యాన్స్ కూడా ఒక కళని ఎంత చెప్పినా వినట్లేదు. అయినా నువ్వు అన్నట్టు ఇలాంటి డ్యాన్స్ ఎంతమంది చేస్తున్నారు? ఎక్కడో ఎప్పుడో అలా డ్యాన్స్ చేసిన వాళ్ళంతా తప్పు చేసినట్టు కాదని కూడా చెప్పాను. ఏం చేయను సతీష్ అన్నాడు అంకిరెడ్డి. సతీష్ మాట్లాడకుండా ఆలోచిస్తున్నాడు. ఇప్పటికే ధృతి తిండి సరిగా తినకనో ఏమో, బిడ్డ లోపల ఉండాల్సినంత బరువు లేదట. మంచి ఆహారం తీసుకోవాలి, మానసికంగా సంతోషంగా ఉండాలి. అలాంటి స్థితిలో ధృతిని మన ఇంట్లో ఉంచుకోవటం అంత సేఫ్ కాదేమో అనిపిస్తోంది. ప్రవీణ్తో చెప్పనా? వద్దు నాన్న అన్నాడు వెంటనే సతీష్ చంద్ర. కడుపుతో ఉన్న పిల్లని అంతకన్నా ఏం చేయగలం సతీష్, అదే కరెక్ట్ అనిపిస్తోంది నాకు అన్నాడు. అది ఎలా కరెక్ట్ అవుతుంది నాన్న? ప్రవీణ్కి ఏమైనా పెళ్ళయిందా? అమ్ముందా? ఎవరు చూస్తారు ధృతిని? అసలే తన హెల్త్ కండిషన్ బాగాలేదని నువ్వే అంటున్నావు. బాగవుతుందిలే సతీష్, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. టెన్షన్ ఎందుకుండదు నాన్న? మన ఇంట్లోనే ధృతిని చూసుకోవటానికి ఇద్దరు ఆడవాళ్ళు ఉండి కూడా ఎవరూ లేనట్టే మాట్లాడుతున్నావు. ధృతిని తల్లిలా చూసుకోవాల్సిన అమ్మనే అలా మారిపోయినప్పుడు నేను ఇక్కడ టెన్షన్ పడకుండా ఎలా ఉండగలను? ధృతికి ఏం కాదురా, నేనున్నాను కదా. మీరేం చేయగలుగుతారు నాన్న? ఏదో ఒకటి చేయాలిగా సతీష్, అంతేగాని అమ్మకు నచ్చజెప్పలేవా? ఆడవాళ్ళని అర్థం చేసుకోవటం కష్టం రా సతీష్. చూస్తుంటే వాళ్ళ ముగ్గురులో చాలా రోజులుగా ఏవో చిన్న చిన్న తేడాలు మొదలైనట్టున్నాయి. మీ అమ్మ అలా మారటానికి ఒక్క కారణమే ప్రధానంగా నాకు అనిపించడం లేదు. అయినా ఇప్పుడు వాటి గురించి ఆలోచించడం అనవసరం.
ఇప్పుడు ఏం చేద్దాం నాన్న? మీ అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోతానంటుందిరా. ఆ వీడియోని ఎవరు చూసినా ధృతి మన కోడలని గుర్తుపట్టరా అంటోంది. గుర్తుపడితే నేను ఈ కాలనీలో ఎలా తిరగాలి అంటోంది. ఇది వినడానికి చిన్నదే అయినా మీ అమ్మకు పెద్ద గాయాన్నే చేసింది సతీష్. ఈ పని వల్ల ధృతి సామాజిక హద్దుల్ని దాటినట్టు భావిస్తోంది. పిల్లల్ని క్షమించలేరా నాన్న? ఇంత చిన్న విషయాలనే క్షమించలేనప్పుడు ఆడవాళ్లకి భద్రత ఎక్కడి నుంచి వస్తుంది నాన్న? ఇంట్లో వాళ్లే పరాయి వాళ్ళలా ప్రవర్తిస్తుంటే ధృతి లాంటి వాళ్ళకి దిక్కెవరు? నేను అక్కడ లేకపోవటం వల్లనేగా ధృతికి ఇన్ని బాధలు. అంకిరెడ్డి మాట్లాడలేదు. సతీష్ చంద్ర తండ్రితో మాట్లాడటం కట్ చేసి వెంటనే నరేంద్రకు ఫోన్ చేశాడు. తండ్రి తనతో ఏం మాట్లాడాడో దాచుకోకుండా చెప్పాడు. ధృతి ఉంటే మా అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోతానంటుందట నరేంద్ర, ఇప్పుడు ఏం చేద్దాం సలహా అడిగాడు. నరేంద్ర కూడా జవాబు చెప్పలేనట్టుగా మౌనంగానే ఉన్నాడు. ఇలాంటి స్థితిలో ధృతిని మా ఇంట్లోనే ఉంచితే పరిస్థితి దారుణంగా ఉంటుందేమో, నాకెటూ తోచటం లేదు. బాగా డిప్రెషన్లోకి వెళ్ళి మాట్లాడుతున్నాడు సతీష్ చంద్ర. చచా, ఎందుకలా బాధపడతావు? వేరే ఇంకేమైనా సొల్యూషన్ ఆలోచిద్దాంలే, నువ్వేం వర్రీ కాకు ధైర్యం చెప్పాడు నరేంద్ర. ఏమో నరేంద్ర, ధృతిని వాళ్ళంతా కలిసి ఇలా చేశారేమో అనిపిస్తోంది. నెగిటివ్గా ఆలోచించక సతీష్, ఎంతైనా వాళ్ళు నీ ఫ్యామిలీ మెంబర్స్. ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇలా జరిగేదా నరేంద్ర? నరేంద్ర మాట్లాడలేదు. ఒక్కటి చెప్పు నరేంద్ర, నేను అక్కడ ఉండి ఉంటే ధృతిని వాళ్ళంతా అలా చూసేవాళ్ళ? అలా చూడొద్దనే కదా అంతంత డబ్బు పంపాను. ఎంత డబ్బు పంపినా భర్త దగ్గర లేకుంటే ఏ భార్య పరిస్థితైనా అంతే. దీనికి ఎవరూ అతీతులు కారు. ముఖ్యంగా చాలామంది సైనికులకు ఇలాంటి స్థితి అనుభవమే. అయినా కన్నవాళ్ళని నమ్మని వాళ్ళు ఎవరుంటారు? తల్లి పక్షి పొడుస్తుందని పిల్ల పక్షులు ఊహిస్తాయా? అందుకే నరేంద్ర మాట్లాడలేదు. సతీష్ చంద్రకి బాధగా ఉంది. ఆ బాధలో తన కుటుంబ సభ్యులపై కోపం తప్ప ప్రేమ కలగటం లేదు. కనిపిస్తే నోటికొచ్చినట్టు తిట్టాలనుంది. అదే ఒకప్పుడైతే నిజంగానే తిట్టేవాడు. ఇప్పుడు మిలిటరీలో నేర్చుకున్న క్రమశిక్షణ, సంస్కారం అడ్డొచ్చి ఆగిపోతున్నాడు. కనీసం డబ్బు పంపినందుకైనా ధృతిని జాగ్రత్తగా చూసుకోవద్దా? అసలు వాళ్ళు నా కుటుంబ సభ్యులేనా అన్నాడు సతీష్ చంద్ర ఆవేశంగా. కూల్ కూల్ సతీష్ అన్నాడు నరేంద్ర. ఎలా ఉండమంటావు కూల్గా? లోపల బేబీ 1 కిలో బరువు మాత్రమే ఉందట, స్టెరాయిడ్ వాడాలన్నారట అన్నాడు. స్టెరాయిడ్ దేనికట అడిగాడు నరేంద్ర. స్టెరాయిడ్ వాడి లోపలున్న బేబీకి లంగ్స్ పెరిగేలా చేస్తారట. లంగ్స్ పెరిగితే బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా ఉండి బాడీ పెరిగే అవకాశాలు ఉంటాయట చెప్పాడు సతీష్ చంద్ర. అలా అని ఎన్ని వాడాలన్నారు అడిగాడు వెంటనే నరేంద్ర. ముందు ఒకటి వాడి 2 వారాల తర్వాత స్కాన్ తీసి అవసరమైతే మళ్ళీ ఇంకో ఇంజెక్షన్ ఇస్తారట అన్నాడు సతీష్ చంద్ర.
మరి వాడారా ఇప్పుడు? అది నాకింకా చెప్పలేదు నరేంద్ర. హాస్పిటల్ నుంచి రాగానే అమ్మ గొడవ పెట్టుకుందట. ఆ హడావిడిలో అంతవరకే చెప్పాడు నాన్న. స్టెరాయిడ్ వాడారో లేదో చెప్పలేదు అన్నాడు సతీష్. వెంటనే వాడమని చెప్పు సతీష్, ఎందుకంటే ఆ మధ్యన నేను ఒక పేపర్ న్యూస్ చూశాను. మన దేశ జనాభా 1 బిలియన్ కంటే ఎక్కువగానే ఉందట. ఇంతమందికి సరిపడే భూమి, నీరు, పర్వతాలు, ఆకాశం ఉందో లేదో తెలియదు, కానీ పల్లెటూర్లలో ఉండే 60% కంటే ఎక్కువ మందికి శరీర నిర్మాణం సరిగా ఉండటం లేదట. వారి శరీరం, మెదడు పూర్తి స్థాయికి ఎదగడం లేదట. ఇదంతా గర్భస్థ శిశువు దశనిచ్చే వారికి తగిన పోషణ అందకపోవటమేనట. దీనివల్ల కొంతమంది పిల్లలు బరువు తక్కువతో పుడుతున్నారట. అలా పుట్టిన వాళ్ళు ఎప్పటికీ సరిగా ఎదగలేరట. పిండ దశలో పోషకాహార సమతుల్యత లేక సరైన బరువుతో పుట్టని వాళ్లకు తర్వాత ఏమి చేసినా వాళ్ళు జీవితంలో వాళ్ళ శరీరాలు, మెదడు పరిపూర్ణంగా ఎదగదట అన్నాడు నరేంద్ర. అంతా విని ఓ my God, నాలాంటి వాళ్ళు పిల్లల్ని కనే కన్నా సరైన పోషణ లేని పిల్లల్ని ఆదుకోవటం బెటరేమో అనుకున్నాడు సతీష్. నువ్వింకేం ఆలోచించకుండా ఒక పని చేయమని చెప్పు సతీష్ అన్నాడు నరేంద్ర. ఏమిటా పని? త్వరగా చెప్పు. మీ నాన్నగారితో చెప్పి ధృతికి వెంటనే స్టెరాయిడ్ ఇప్పించమను. ఆ తర్వాత ధృతిని తీసుకెళ్ళి ఏదైనా లేడీస్ హాస్టల్లో జాయిన్ చేయమని చెప్పు అన్నాడు. అలాగే నరేంద్ర, ఇప్పుడే చెప్తాను అంటూ కాల్ కట్ చేశాడు సతీష్ చంద్ర. వెంటనే తండ్రికి ఫోన్ చేసి తండ్రితో మాట్లాడాడు. బాగా ఆలోచించి చెప్తున్నావా సతీష్ అని అడిగాడు అంకిరెడ్డి. మరి దానికి ఆ కొడుకు ఏం సమాధానం చెప్తాడో మరి రేపు విందామా? ఆగుదామా రేపటి వరకు? Thank you very much.